Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. బ్యాంకులు షరతులు లేకుండా పేదలకు రుణాలు ఇవ్వాలి. ఈ దేశంలో తెల్ల రేషన్ కార్డు సంఖ్య తగ్గాలి. ఈటల రాజేందర్ వెల్లడి. AP CM చెప్పేది serious matter, central food minister వెల్లడి. తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో క్యూఆర్ కోడ్ చెల్లింపులు. తిరుమలకు నెయ్యి పంపిన సంస్థ తమిళనాడులోని దిండిగల్లో ఉన్న AR డైరీ. ఏపీలో మరో పథకం అమలు. అకౌంట్లోకి నెలకు 3,000 రూపాయలు. పేదలకు బ్యాంకులు షరతులు లేకుండా రుణాలు ఇవ్వాలని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. ఈ దేశంలో తెల్ల రేషన్ కార్డు సంఖ్య తగ్గాలన్నారు. ప్రజలు వారి కాళ్ళ మీద బతికే దిశగా ఎదగాలన్నారు. పీఎం విశ్వకర్మ మొదటి వార్షికోత్సవ సమావేశంలో పాల్గొన్న ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ 77 సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలో పేదరికం, ఆకలి ఉందని ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు. పీఎం విశ్వకర్మ లాంటి స్కీములు తీసుకువచ్చారన్నారు. ఈ దేశంలో తెల్ల రేషన్ కార్డు సంఖ్య తగ్గాలన్నారు. ఉచితాలు వద్దు, మేం బ్రతకగలం అనే స్థాయి ప్రజల్లో రావాలన్నారు. దేశం అటువైపు వెళ్ళాలి, ప్రజలు వారి కాళ్ళ మీద బ్రతికే దిశగా ఎదగాలన్నారు. ఈ సందర్భంగా పీఎం విశ్వకర్మ ట్రైనింగ్ పూర్తి చేసిన వారికి సర్టిఫికెట్లు అందించారన్నారు.
బ్యాంకుల ప్రమేయం లేకుండా ప్రజలకు నేరుగా వాళ్ళ వాళ్ళ వృత్తులలో జీవించే వాళ్ళు, వాళ్ళ వాళ్ళ కుటుంబాలను పోషించుకునే పేదలకి నేరుగా ఇచ్చిపోయాడని చెప్పి 50,000 రూపాయల స్కీమ్, 50,000 రూపాయలు వితౌట్ సెక్యూరిటీ చెక్కులు ఇచ్చే పరిస్థితి. 1,00,000 రూపాయలు రుణం కావాలంటే 80,000 రూపాయలు సబ్సిడీ, ఆ 20,000 రూపాయలు లబ్ధిదారుడే జమ చేసుకునే పద్ధతి, 2 లక్షల రూపాయలు మెట్లు ఎక్కాల్సిన అక్కర్లేదు, ఇవన్నీ ఉండేవి. కానీ దీంట్లో కూడా సెలక్షన్లో బ్యాంకు వాళ్ళు ఉంటారు కాబట్టి, ఎందుకంటే దీన్ని పర్యవేక్షణ జరగాలి కాబట్టి అనేక రకాల ఇబ్బందులు ఉండేవి. ఆ 50,000 రూపాయలు తొందరగా అయినాయి తప్ప మళ్ళీ 20,000 రూపాయలు డిపాజిట్ చేసే కాడ కూడా మళ్ళీ అనేక రకాల ఇబ్బందులు అయ్యి అనేక ఇబ్బందులు పడ్డారు. నేను కళ్ళారా చూసిన, నేను ఆర్థిక మంత్రిగా ఈ ప్రభుత్వపరమైన స్కీములలో బ్యాంకులు వాళ్ళు పెట్టే ఇబ్బందులు, ప్రాక్టికల్గా వచ్చేటువంటి సమస్యలు, ఆ పేదవాళ్లకు దిక్కులేక వాళ్ళకు అసిస్ట్ చేయలేని పద్ధతులలో మేము కొంత చేసే ప్రయత్నం చేసాం. కానీ సంపూర్ణంగా సక్సెస్ కాలేదు. మనం రాష్ట్ర ప్రభుత్వమైన కేంద్ర ప్రభుత్వమైన ప్రభుత్వాలు ఉన్న వాళ్ళ కోసం ఆలోచించాలి, అవి పేదవాళ్ళ కోసం ఆలోచించాలి. Government always meant for poor, not for rich. ఉన్న వాళ్ళు బతుకుతూనే ఉంటారు, వాళ్ళ పెద్ద ఇష్యూ కాదు. ఈవెన్ మన దగ్గర కూడా కుటుంబంలో ఇద్దరు కొడుకులు ఉంటారు. ఒక కొడుకు బ్రహ్మాండంగా ఐఐటి ఎక్కడో బ్రహ్మాండం చదివిండు, ఆయన నెలకు 50 లక్షల జీతం, కోటి రూపాయల జీతం కూడా ఉంటాడు. ఇంకో కొడుకు రూపాయి చదువు రాలే, చక్కగా మంచి కాలే. ఆ పేరెంట్స్ ఆ లేని వైపు ఉంటారు. ఏ కొడుకు అయితే నౌకరు లేదో, ఏ కొడుకు అయితే సెటిల్ కాలేదో ఆ కొడుకు పక్షాన ఉంటుంది అమ్మ నాన్న. ప్రభుత్వాలు కూడా ఉండవలసింది, ఆలోచించవలసింది ఆ పేదల కోసం.
కానీ ఇక్కడ ఎన్నెన్ని రకాల రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈ ఎన్ని రకాల చేసినా కూడా మేము చూస్తాం. దాని ప్రాక్టికల్ ఇప్పుడు చెప్పే సందర్భం కాదు. కానీ ఒకటి నేను శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఎంఎస్సి ఉన్నారు. మన కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ టైం భారతదేశ ప్రభుత్వం ఇలా ఇంత మైన్యూట్ లెవెల్కి వచ్చింది మొట్టమొదటిసారి చూస్తున్నాం. ఎందుకు ఇవాళ ఎక్కడ పోయినా సకల సమస్యలకు చదువే మార్గం అని చెప్పి కూరగాయలు అమ్ముకునే తల్లి చదివించింది, ఆటో నడుపుకునే తండ్రి చదివించింది. ఆ పిల్లలకి ఇవాళ ఏ ఫస్ట్ జనరేషన్ మా బతుకులు ఇట్లా అయిపోయినాయి, కనీసం మా పిల్లలైనా గొప్పగా చదివితే, వాళ్ళు ఒక మంచి నౌకరు చేస్తే, వాళ్ళు సెటిల్ అయితే చూసి మురవాలని ఏ పేదలైతే భావిస్తారో ఆ పిల్లలు చాలామంది.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంపై AP CM Chandrababu లేవనెత్తిన అంశాలు అత్యంత తీవ్రమైనవని కేంద్ర ఆహార మంత్రి ప్రహ్లాద్ జోషి అన్నారు. జంతువుల కొవ్వు వాడకంపై క్షుణ్ణంగా దర్యాప్తు జరగాలని, నేరస్తులను కఠినంగా శిక్షించాలన్నారు. అయితే వైసీపీ చేసిన ప్రత్యారోపణలపై విలేకరులు ప్రశ్నించగా దీనికి నేను కొత్త అంశాలు జోడించలేను, AP CM చెప్పింది చాలా సీరియస్ మ్యాటర్, డీటెయిల్డ్ ఎంక్వైరీ జరగాల్సిందే అని అన్నారు. టీజీఎస్ ఆర్టీసీ ప్రయాణికుల కోసం త్వరలో క్యూఆర్ కోడ్ చెల్లింపులను అందుబాటులోకి తేనుంది ప్రభుత్వం. తద్వారా టికెట్ కొనుగోలు చేసే సమయంలో చిల్లర విషయంలో తలెత్తే సమస్యకు ఇకపై చెక్ పెట్టనుంది. ఇప్పటికే బండ్లగూడ, దిల్సుఖ్ నగర్ డిపోలోని బస్సుల్లో పైలట్ ప్రాజెక్టుగా డిజిటల్ పేమెంట్లను అమలు చేయగా ఆ ప్రయోగం విజయవంతమైంది. దానితో Google Pay, PhonePe, credit debit కార్డులతో పాటు అన్ని రకాల డిజిటల్ పేమెంట్స్ను ఆర్టీసీ బస్సుల్లో అనుమతించాలని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సూచనాప్రాయంగా సిబ్బందికి చెప్పినట్లు తెలుస్తోంది. అలాగే ప్రస్తుతం ఆర్టీసీ బస్సుల్లో కండక్టర్లు వినియోగిస్తున్న టీ మిషన్ల స్థానంలో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ మిషన్లు ఇవ్వనున్నట్లు సమాచారం. వైసీపీ పాలనలో తిరుమల లడ్డూ ప్రసాదం అపవిత్రానికి గురైందని విషయం బయటకు రావడంతో భక్తులు మండిపడుతున్నారు. దీనితో జగన్ సర్కార్ అప్పట్లో నెయ్యిని పంపించిన డైరీకి సంబంధించిన వివరాలను పలువురు ఆరా తీస్తున్నారు. తమిళనాడులోని దిండిగల్లో ఉన్న AR డైరీ సంస్థ నుంచి భారీగా నెయ్యిని దిగుమతి చేసుకుందని తెలుస్తోంది. ఆ సంస్థ వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరో హామీ అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు దరఖాస్తులను కూడా ఆహ్వానిస్తోంది. నిరుద్యోగ భృతి కింద ప్రభుత్వం నెలకు 3,000 రూపాయలు ఇవ్వనుందని దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు వేద విద్య ధృవపత్రంతో పాటుగా ఆధార్ కార్డు, ఏ ఉద్యోగము చేయడం లేదని స్వీయ పత్రాన్ని సమర్పించాల్సి ఉంటుందన్నారు. ఈ పత్రాలతో కూడిన దరఖాస్తుని తీసుకుని ఈ నెల 24వ తేదీలోగా ఆయా జిల్లాలోని దేవాదాయ శాఖ కార్యాలయానికి రావాలని సూచించారు. అర్హత ఉన్నవారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కోరారు. క్రమాంతం ఆపై కోర్సులు చదివిన వేద విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలన్నారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.